అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు అవ్యక్త Murali. సాక్షాత్ బ్రహ్మబాబా సమానంగా కర్మయోగి ఫరిస్తాగా అవ్వాలి. అప్పుడు సాక్షాత్కారాలు ప్రారంభమవుతాయి. ఈరోజు బ్రాహ్మణ పరివార రచయిత అయిన బాప్దాదా తమ బ్రాహ్మణ ప్రపంచాన్ని చూసి హర్షితమవుతున్నారు. ఇది ఎంత చిన్న ప్రియమైన ప్రపంచము. ప్రతి బ్రాహ్మణుని మస్తకంపై భాగ్య నక్షత్రం మెరుస్తూ ఉంది. నెంబర్ వారుగా ఉన్న ప్రతి నక్షత్రంలో భగవంతుణ్ణి గుర్తించే మరియు భగవంతుణ్ణి వారిగా అయ్యే శ్రేష్ఠ భాగ్యం యొక్క మెరుపు ఉంది. బుద్ధివంతులకే బుద్ధివంతుడైన తండ్రి అరబ్ కరబ్ పతుల బుద్ధిని మార్చలేరా? ఇదేమైనా గొప్ప విషయమా? కానీ డ్రామాలో చాలా మంచి కళ్యాణకారి నియమము తయారై ఉంది. పరమాత్మ కార్యంలో బిందువు బిందువు కలిసి చెరువుగా అవ్వాలి. అనేక మంది ఆత్మల భవిష్యత్తు తయారవ్వాలి. 10-20 మందిది కాదు, అనేక మంది ఆత్మలది సఫలమవ్వాలి. అందుకే బిందువు బిందువు ద్వారా చెరువు అనే మహిమ ఉంది. మీరందరూ ఎంతెంత మీ తనువు, మనస్సు, ధనమును సఫలం చేసుకుంటూ ఉంటారో అంతగాని సఫలత నక్షత్రాలుగా అయిపోయారు. అందరూ సఫలత నక్షత్రాలుగా అయ్యారా లేక ఇప్పుడు ఇంకా అవ్వాలని ఆలోచిస్తున్నారా? ఆలోచించకండి. చేస్తాంలే, చూస్తాంలే, చేయాల్సిందే కదా. ఇలా ఆలోచించడం కూడా సమయాన్ని పోగొట్టుకోవడం, భవిష్యత్తు మరియు వర్తమాన ప్రాప్తిని పోగొట్టుకోవడం. మనిషికి భగవంతుడు ఇచ్చే సమస్యల కన్నా తమకు తాము కొని తెచ్చుకునే సమస్యలే ఎక్కువ. మనుషుల మధ్య అహంకారం, అజ్ఞానం, పెత్తనం, తమకు ఇష్టం వచ్చిన ప్రకారం నడుచుకోవడం, వాటి కోసం పరిగెత్తడం, పేరు కోసం తపన పడడం, ఇతరులను ఎదగకుండా చేయడం, ఇలా మనుషులు తమకు తాముగా ఇరుక్కొని నరకం పొందుతూ. సంగమ యుగాన్ని వజ్రతుల్యమని అంటారు, కానీ బంగారు యుగాన్ని ఎక్కువగా గుర్తు చేసుకుంటారు. వినాశనమైతే జరగాల్సిందే, కానీ దానికోసం ఎందుకు ఎదురు చూస్తున్నారు? చాలా మంది పిల్లలు మేము సఫలమైతే చేసుకుంటాము, కానీ రేపో ఎల్లుండో వినాశనం అయిపోతే మాది ఉపయోగపడదు కదా, మాదైతే సేవలో ఉపయోగపడలేదు కదా అని ఆలోచిస్తున్నారు. కనుక చేద్దామా, ఆలోచించి చేద్దామా, ఒక లెక్క ప్రకారం చేద్దామా, కొద్ది కొద్దిగా చేద్దామా అని ఆలోచిస్తున్నారు. ఈ సంకల్పాన్ని తండ్రి వద్దకు చేరుకుంటున్నాయి. కానీ పిల్లలైన మీరు ఈ రోజు మీ తనువును సేవలో సమర్పణ చేశారు. మనస్సును విశ్వ పరివర్తన చేసే వైబ్రేషన్లు వ్యాపింపచేయడంలో నిరంతరం ఉపయోగించారు. మీ వద్ద ఉన్న ధనాన్ని కూడా ఉపయోగించారని అనుకోండి. వాస్తవానికి ప్రాప్తి ముందే ఇదేమీ గొప్ప విషయం కాదు. కానీ ఈ రోజు మీరు సమర్పణ చేశారు. రేపు వినాశనం అయిపోతే మీది సఫలమైనట్లా లేక వ్యర్థమైనట్లా? సేవలో అయితే ఉపయోగపడలేదు కదా, మరి సఫలమైనట్లా? మీరు ఎవరి పట్ల సఫలం చేసుకున్నారు? బాప్దాదా పట్ల సఫలం చేసుకున్నారు కదా. బాప్దాదా అయితే అవినాశి, వారు వినాశనం అవ్వరు.
సమయం కోసం ఎదురు చూడకండి. సమయము మీ రచన, మీరు మాస్టర్ రచయితలు. రచయిత రచనకు అధీనమవ్వరు. సమయం మీ రచన, మీ ఆజ్ఞానుసారం నడుస్తుంది. మీరు సమయం కోసం ఎదురు చూడకండి. ఇప్పుడు సమయమే మీకోసం ఎదురు చూస్తుంది. చాలా మంది పిల్లలు బాప్దాదా 6 నెలల కోసం హోంవర్క్ ఇచ్చారు కనుక 6 నెలలైతే తప్పకుండా ఉంటుంది కదా అని అనుకుంటున్నారు. కానీ బాప్దాదా అంటున్నారు, ఈ హద్దు విషయాలను ఆధారంగా తీసుకోకండి, ఎవరెడిగా ఉండండి, నిరాధారంగా అవ్వాలి. ఒక సెకండ్లో జీవన్ముక్తిని పొందాలి. ఒక సెకండ్లో జీవన్ముక్తి వారసత్వాన్ని తీసుకోండని ఛాలెంజ్ చేస్తారు కదా, మరి మీరు ఒక సెకండ్లో స్వయాన్ని జీవన్ముక్తులుగా చేసుకోలేరా? కనుక ఎదురు చూడకండి, సంపన్నంగా అయ్యేందుకు ఏర్పాట్లు చేసుకోండి. అన్నీ ఉన్న వారికి దురాశను ఇచ్చి, మధ్యతరగతి వారికి ఆరాటాన్ని ఇచ్చి, ఏమీ లేని వారికి ఆత్మాభిమానాన్ని ఇచ్చి అందరినీ మాయ చేశావు ఈశ్వర. తండ్రి యొక్క చాలా పాత స్లోగన్ సదా గుర్తుంచుకోండి. చూస్తూ కూడా చూడకండి, వింటూ కూడా వినకండి, వింటూ కూడా దాని గురించి ఆలోచించకండి, వింటూ లోపల ఇముడ్చుకోండి కానీ వ్యాపింపచేయకండి. ఈ పాత స్లోగన్ను తప్పకుండా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఎలాగైతే రోజు రోజుకు అందరి పాత శరీరాల లెక్కాచారాలు సమాప్తమవుతున్నాయో, అలాగే అందరి పాత సంస్కారాలు, అందరి పాత జబ్బులు కూడా బయటకు వచ్చి సమాప్తమవ్వనున్నాయి. ఇప్పుడు ఇంకా విషయాలు ఎందుకు పెరిగిపోతున్నాయో తెలియదు. మొదట అయితే ఇలాంటి విషయాలు లేవు అని భయపడకండి. ఏవైతే మొదట లేవో అవి కూడా ఇప్పుడు వస్తున్నాయి, రావాల్సిందే. మీ ఇముడ్చుకునే శక్తి, సహన శక్తి, సర్దుకునే శక్తి, నిర్ణయ శక్తులను ఇవి పరీక్షలు. 10 సంవత్సరాల క్రితం వచ్చిన పరీక్షయే మళ్ళీ ఏమైనా వస్తుందా? బిఏ క్లాస్లో వచ్చిన పేపరు ఎంఏ క్లాస్లో వస్తుందా ఏమిటి? కనుక ఏం జరుగుతూ ఉందని భయపడకండి. ఇది జరుగుతూ ఉంది, ఇది జరుగుతూ ఉంది అని ఆట వలె చూడండి. పరీక్షలో పాస్ అవ్వండి, పాస్ విత్ ఆనర్గా అవ్వండి. పాస్ అయ్యేందుకు అన్నిటికంటే సహజ సాధనం ఏమిటంటే బాప్దాదా సమీపంగా ఉండండి. మీకు పనికిరాని దృశ్యాలను దాటుకోండి. కనుక సమీపంగా ఉండండి, దాటుకోండి, ఉత్తీర్ణులవ్వండి. ఇందులో కష్టమేముంది? టీచర్లు చెప్పండి, మధువనం వారు చెప్పండి, మధువనం వారు చేతులెత్తండి, మధువనం వారు తెలివైన వారు, ముందే వచ్చేస్తారు. భలే రండి, బాప్దాదాకు సంతోషం ఉంది, తమ హక్కు తీసుకుంటారు కదా, మంచిది. బాప్దాదాకు ఈ విషయంలో కోపమేమీ లేదు. భలే ముందు కూర్చోండి, మధువనంలో ఉంటున్నారు కనుక దగ్గరగా కూర్చునే మర్యాద దక్కాలి కదా. కానీ పాస్ అనే శబ్దాన్ని గుర్తుంచుకోండి. క్రోధము మరచి అధిక మోహము ఉత్పన్నమగును. అధిక మోహము నుంచి స్మృతి భ్రమ ఏర్పడును. స్మృతి భ్రమతో బుద్ధి నశించును. బుద్ధి నశించినప్పుడు మానవుడు తిరిగి సంసార సాగరమున పడిపోవును. ఎవరైతే దేశ విదేశాలలో వింటున్నారో, ఎవరికైతే గోల్డెన్ మెడల్ లభించిందో వారందరూ మాకు కూడా బాప్దాదా శుభాకాంక్షలు ఇచ్చారని భావించండి. పాండవులకు కానీ శక్తులకు కానీ ఏదైనా కార్యానికి నిమిత్తమైన వారికి కానీ పరివారంలో ఉండే వారికి కూడా ఏదైనా విశేషత ఆధారంపై దాదీలు ప్రత్యేకంగా గోల్డెన్ మెడల్ ఇస్తారు. కనుక ఎవరికి ఏ విశేషత ఆధారంగా లభించినా సరెండర్ అయినందుకు లేక ఏదైనా సేవలో విశేషంగా ముందుకు వెళ్ళినందుకు కూడా దాదీల ద్వారా గోల్డెన్ మెడల్ లభించింది. కనుక దూరంగా కూర్చొని వింటున్న వారికి కూడా చాలా చాలా శుభాకాంక్షలు. దూరంగా కూర్చొని Murali వింటున్న వారందరి కోసం, గోల్డెన్ మెడల్ లభించిన వారి కోసం ఒక చేతితో చప్పట్లు కొట్టండి. మీరు చప్పట్లు కొట్టడం వారు చూస్తున్నారు, వారు కూడా నవ్వుతున్నారు, సంతోషిస్తున్నారు. బాప్దాదా సహజ పురుషార్థం వినిపిస్తున్నారు. ఇప్పుడు వినాశన సమయమైతే అకస్మాత్తుగా రానున్నది. ఒక గంట ముందు కూడా బాప్దాదా అనౌన్స్ చెయ్యరు. నెంబర్ ఎలా తయారవుతుంది? ఒకవేళ అకస్మాత్తుగా జరగకపోతే అది పరీక్ష ఎలా అవుతుంది? అకస్మాత్తుగా జరిగినప్పుడే పాస్ విత్ ఆనర్ సర్టిఫికేట్ అనగా ఫైనల్ సర్టిఫికేట్ లభిస్తుంది. అందువలన దాదీల ఒక సంకల్పం బాప్దాదా వద్దకు చేరుకుంది. బాప్దాదా సాక్షాత్కారాల తాళం చెవి తెరవాలని దాదీలు కోరుకుంటున్నారు. ఇదే వీరి సంకల్పం. మీరందరూ కూడా కోరుకుంటున్నారా? మొదట పూర్తిగా వినండి. బాప్దాదాకు తాళం చెవి తెరవడంలో ఆలస్యమేమీ అవ్వదు. కానీ ఎవరి ద్వారా చేయిస్తారు? ప్రత్యక్షం చేయాల్సింది ఎవరు? పిల్లలు చేయాలా లేక తండ్రి చేయాలా? తండ్రి కూడా పిల్లల ద్వారానే ప్రత్యక్షం అవ్వాలి. ఎందుకంటే ఒకవేళ జ్యోతిర్బిందువు యొక్క సాక్షాత్కారం జరిగినా కూడా పాపం అభాగ్యులు అభాగ్యులే కదా, వారు అది ఏమిటో అర్థం చేసుకోలేరు. అంతిమంలో శక్తులు మరియు పాండవ పిల్లల ద్వారా తండ్రి ప్రత్యక్షం అవ్వాలి. కనుక బాప్దాదా ఏం చెప్తున్నారంటే తండ్రి సమానంగా అవ్వాల్సిందే అని పిల్లలందరి సంకల్పం ఒకటే అయినప్పుడు ఈ విషయంలో అయితే మరో ఆలోచన లేదు కదా, ఒకే ఆలోచన ఉంది కదా. కనుక బ్రహ్మబాబాను అనుసరించండి. చేయడం అనేది తెలుసుకోవడం అంత సులభం అయితే మానవులు అంతా దేవతలు అయి ఉండేవారు. ఈ భూలోకం దేవలోకం అయి ఉండేది. అందుకే ఆలోచన కన్నా ఆచరణ ప్రధానం, మాటల కన్నా చేతులు ప్రధానం. కర్మలను ఏ విధంగా ఏ భావనతో ఎలా చేయాలో కర్మయోగం ద్వారా పరమాత్మ తెలియచేశారు. అరే చింటూ, అశరీరిగా అవ్వడంలో అయితే కొంత శ్రమ చేయాల్సి ఉంటుంది. కానీ బ్రహ్మబాబా ఇప్పుడు ఏం రూపంలో ఉన్నారు? ఏ రూపంలో ఉన్నారు చెప్పండి? ఫరిస్తా రూపంలో ఉన్నారు. కనుక బ్రహ్మబాబాతో ప్రేమ ఉండటం అంటే ఫరిస్తా రూపంతో ప్రేమ ఉండటం. బిందువుగా అవడం శ్రమ అనిపించవచ్చు, కానీ ఫరిస్తాగా అవ్వడం దానికంటే సహజమే కదా. చెప్పండి, బిందు రూపం కంటే ఫరిస్తా రూపము సహజమే కదా. మీరు అకౌంట్ రాసే పని చేస్తూ బిందువుగా అవ్వగలరా? ఫరిస్తాగా అయితే అవ్వగలరు కదా. బిందు రూపంలో కర్మ చేస్తూ అప్పుడప్పుడు వ్యక్త శరీరంలోకి రావాల్సి వస్తుంది. కానీ బాప్దాదా చూశారు, సైన్స్ వారు కరెంటు ఆధారంతో పనిచేసే ఒక రోబోట్ను తయారు చేశారు. మీరు కూడా విన్నారు కదా, చూడకపోయినా విన్నారు కదా, మాటలు విన్నారా? మీకు చిత్రం చూపిస్తాము. వారు కరెంట్ ఆధారంతో రోబోట్ తయారు చేశారు. అది అన్ని పనులు చేస్తుంది. కరెంట్ ఆధారంతో అది అన్ని పనులు తీవ్ర వేగంతో చేస్తుంది. ఇది సైన్స్కు ప్రత్యక్ష ప్రమాణము. బాప్దాదా అంటున్నారు, మీరు మీ శాంతి శక్తి ద్వారా, శాంతి ప్రకారం ప్రకాశం ద్వారా కర్మ చేయలేరా చేయలేరా అని బాబా అడుగుతున్నారు చింటూ. అన్న బాబా వరదానం ఏమిస్తున్నారంటే, శుభ చింతక స్థితి ద్వారా సర్వుల సహయోగాన్ని ప్రాప్తి చేసుకునే సర్వుల స్నేహి భవ. శుభచింతక ఆత్మల పట్ల ప్రతి ఒక్కరి మనసులో స్నేహము ఉత్పన్నమవుతుంది మరియు ఆ స్నేహమే సహయోగిగా తయారు చేస్తుంది. ఎక్కడ స్నేహం ఉంటుందో అక్కడ సమయము, సంపద, సహయోగమును సదా సమర్పణ చేసేందుకు తయారైపోతారు. కనుక శుభచింతక స్థితి స్నేహిలను తయారు చేస్తుంది. అంతేకాక స్నేహము అన్ని ప్రకారాల సహయోగంలో సమర్పణ చేయిస్తుంది. కనుక సదా శుభచింతనతో సంపన్నంగా ఉండండి మరియు శుభచింతకులుగా అయి సర్వులను స్నేహిలుగా, సహయోగులుగా తయారు చేయండి. ఈ సమయంలో దాతగా అయితే మీ రాజ్యంలో ప్రతి ఆత్మ జన్మ జన్మాంతరాలకు నిండుగా ఉంటుంది అని స్లోగనిస్తున్నారు. ఈ అన్నతమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.